ఇలా ఇవ్వు, నీ బొట్టు పెడతా.
सर, मैं सीता ट्रैवल्स आ रहा हूँ।
నన్ను ఏం చేయమంటారు? వెళ్ళొద్దులేని ఒక్క మాట అనొచ్చుగా. నిజంగా ఈ జన్మలో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళను.
వెళ్ళటానికి ఇష్టం లేదని ఒక్క మాట చెప్పు. నిజంగా నేను నిన్ను వెళ్ళమని చెప్పను.
నేను వెళ్ళనా ఉండనా?
అది నీ ఇష్టం, నీ ఇష్ట ప్రకారంగా చెయ్యి.
మీరేమనుకుంటున్నారో అడుగుతున్నాను.
ఇది నీ జీవితం, నిర్ణయించుకో. నీ నిర్ణయానికి నాకు సంబంధం లేదు.
మీకు నాకైనా సంబంధం ఉందా?
తెలియదు. తాళి కడితే సరిపోతుందా అని నువ్వే అడిగావు.
ఇంటి ఖర్చులన్నీ ఇందులో రాసుంచాను. డోబీ అడ్వాన్స్, పాలవాడి బాకీ అంతా ఇందులో ఉంది. ఇది స్టోర్ రూమ్ తాళం చెవి. బియ్యం పప్పు అన్నీ 2 నెలల వరకు స్టోర్ చేసి ఉంచాను. ఇది ఇంటి ఖర్చులో మిగిల్చింది. ఇది మీ పాస్బుక్, చెక్ బుక్, బీరువా తాళాలు. నేను చెప్పాల్సిందంతా చెప్పేశాను. నాకు చెప్పాల్సింది ఏమైనా ఉందా?
4 గంటలకు ట్రైన్, 2 గంటలకు వచ్చి తీసుకువెళ్తాను.
నా కోసం మీరే రావక్కర్లేదు, నేనే వెళ్తాను.
ఇదిగో, నువ్వు మొట్టమొదటిసారిగా నన్ను అడిగింది. అది కూడా ఇవ్వకుండా నిన్ను పంపడం నాకు ఇష్టం లేదు. విడాకుల పత్రం ఈ రోజు ఉదయం నా చేతికొచ్చింది. నీకు నాకు ఈ రోజు నుంచి ఎలాంటి సంబంధం లేదని కోర్టే నిర్ణయించింది.
మీ మనసు అంగీకరించిందా? ఇదొట్టి కాగితం. నా మనసులో ఉన్నది మీ మనసులో ఉన్నది ఖచ్చితంగా ఇది మార్చలేదు. నేను మీకు నచ్చకపోయినా పర్వాలేదు, నేను తట్టుకోగలను. కానీ మీకు నచ్చాను చెప్పడానికి మీకు మనసు రావడం లేదు. నేను ఒప్పుకుంటున్నాను, సిగ్గు విడిచి ఒప్పుకుంటున్నాను. నాకు మీరు కావాలి, నిజంగా మనస్ఫూర్తిగా నాకు మీరు కావాలి. ఏనాటికైనా ఒకరోజు నా కోసం మీరు వస్తారు. నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తుంటాను. అంతవరకు నా జ్ఞాపకార్థంగా ఇది ఉంచుకోండి. నేను ఒప్పుకుంటున్నాను, సిగ్గు విడిచి ఒప్పుకుంటున్నాను. నాకు మీరు కావాలి, నిజంగా మనస్ఫూర్తిగా నాకు మీరు కావాలి, నిజంగా మనస్ఫూర్తిగా నాకు మీరు కావాలి.
मद्रास जाने वाली जंक्शन एक्सप्रेस गाड़ी पहली प्लेटफॉर्म से 5 बजे रवाना होगी।
దివ్య, దివ్య.
ఏమండి?